దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలంలో ఈ నెల 20వ తారీఖు నుంచి ప్రారంభం ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు. 29వ తారీఖు సాయంత్రం హంసవాహనంపై స్వామివారికి తెప్పోత్సవ కార్యక్రమం దర్శనానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్న ఆలయ అధికారులు. ఈ రోజు ముక్కోటి ఏర్పాట్లను పరిశీలించడానికి వచ్చిన జిల్లా పార్టీలు అధికారికి పలు సూచనలు సలహాలు ఇచ్చారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలని, స్నాన ఘట్టాల దగ్గర పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ద్వార దర్శనం నాడు భక్తుల పోటు అధికంగా ఉండే అవకాశం ఉన్నందున ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, ఎక్కడికి మార్కెట్లో ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేసిన జిల్లా కలెక్టర్.
మన గత సంవత్సరంలో భద్రాచలం ప్రాంతంలో ముక్కోటి పండుగ రోజున చాలా భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలా ఘనంగా ఇక్కడ తెప్పోత్సవం నిర్వహించడం జరిగింది. అద్భుతమైన కల్చరల్ పర్ఫార్మెన్స్, బోటింగ్, తర్వాత మన స్థానిక మహిళా సమాఖ్య తయారు చేసిన పదార్థాలు, ప్రోడక్ట్స్ ఏదైతే మన మిల్లెట్ బిస్కెట్స్ అనొచ్చు, ఇప్ప పువ్వు, ఆర్గానిక్ నెయ్యి, అట్లాంటివి చాలా మంచి హైలైట్ అయింది. సో ఈసారి కూడా ఇంకా మంచిగా మనము తయారు చేయాలని అట్లా ఒక ఏర్పాటు మేము చేస్తున్నాము. సో అందరికీ మేము ఆహ్వానిస్తున్నాము. తప్పకుండా మన స్వామివారి దర్శనానికి అందరూ రావాలి. అదేవిధంగా మన గోదావరి ఘాట్లో మా ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. మంచి బోటింగ్ పాయింట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఆర్గానిక్ చాలా ప్యూర్ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో అది జనాలు ఎంజాయ్ చేయవచ్చు. అదేవిధంగా బొజ్జిగుప్ప మన ట్రైబల్ విలేజ్ ఉంది. అక్కడ కూడా ఒక ఆదివాసీ ఊరు అంటే ఎంత అందంగా ఉంటుంది, బాగా ఉంటుంది, అది కూడా జనాలు అనుభవించవచ్చు. సో ఒక 10 రోజుల్లోనే అన్ని ఏర్పాట్లు రెడీ అయిపోతాయి. అండ్ అందరూ పెద్ద ఎత్తున ఇక్కడ వచ్చి మన ఈ ఏరు ఏరు అని రివర్ ఫెస్టివల్ ఈసారి అయితే రెండోసారి చేస్తున్నాము. అది అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాము.